Hi, welcome to mytoletindia.com. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది చిత్తూరు దగ్గర ఉన్న express highway, greenfield express highway, Chennai Bengaluru greenfield express highway work position. ఇక్కడ మొత్తం ఇది చాలా పెద్ద గుట్ట అండి. ఇది రాతి గుట్ట. ఈ రాతి గుట్టని దాదాపుగా సంవత్సరంగా కొడుతున్నారు. కాకపోతే ఇది సామాన్యంగా కరిగే గుట్ట కాదు. అంత పెద్ద గుట్టని సంవత్సరంగా చేస్తున్నారు. కానీ ఇది కొత్తగా బ్రిడ్జ్ ఒకటి ప్రపోజల్ వచ్చింది. ఈ బ్రిడ్జిని కూడా కడుతున్నారు. అందుకే పొలాలకి అండర్ పాస్ వెళ్ళడానికి కోసం ఇది రోడ్డు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం అండి, ఇక్కడ టోటల్గా ఇది చుక్కావరపల్లి రామభద్రాపురానికి మధ్యలో ఉన్న వర్క్ అన్నమాట. దీని పక్కనే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ప్రాంతంలో బుల్లెట్ ట్రైన్ మార్కింగ్ ఉందండి. బుల్లెట్ ట్రైన్కి మైసూర్ టు చెన్నై ఈ గుట్టకి ఈ రోడ్డుకి మధ్యలో బుల్లెట్ ట్రైన్ హై స్పీడ్ రైలు అనమాట. ఇది ఆల్రెడీ అహ్మదాబాదు ముంబైకి నెక్స్ట్ ఇయర్ లాంచ్ అయిపోతుంది. ఇక్కడ మైసూర్ నుంచి ఇప్పుడైతే ల్యాండ్ అక్విజిషన్కి దగ్గర దగ్గర మార్కింగ్ అయితే అయిపోయింది. ఇంకా రైతులతో కొన్ని సమస్యల మీద పరిష్కరిస్తున్నారు. వీటిని ల్యాండ్ రేటు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని మూడింతలు గవర్నమెంటు దాదాపు 45 ల్యాక్స్ అనుకోండి పర్ ఏకర్ ఇప్పుడు ఉండేది. ఉన్న దాంట్లో అది మూడింతలు ఎక్కువ ఇస్తారు. అంటే ఒక ఎకరం 45 లక్షలు వస్తుందన్నమాట. ఇది అమరావతిలో ఉన్న రేట్లకి దాదాపుగా ఇక్కడ పలుకుతుందన్నమాట. అంటే రాజధాని, ఆంధ్రప్రదేశ్ రాజధానిలో ఏ రేట్లు అయితే ఉన్నాయో ఆ రేట్లు దాదాపుగా ఇక్కడ ఎక్స్ప్రెస్ హైవేకి బుల్లెట్ ట్రైన్కి వెళ్ళే దారిలో ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ ల్యాండ్ చాలా తక్కువ ఉందండి. ఉన్నదంతా ప్రభుత్వ డెవలప్మెంట్లకి వెళ్ళిపోయిందండి. ఈ మధ్యలో సిఎంసి హాస్పిటల్కి కొంత ల్యాండ్ పోయింది. ఇక్కడ ఎక్స్ప్రెస్ హైవేకి దాదాపుగా కొన్ని ఊర్లు ల్యాండ్స్ ఖాళీ అయ్యి, మళ్ళీ ఇప్పుడు ఎక్స్ప్రెస్ హైవే పక్కనే బుల్లెట్ ట్రైన్. ఇవి మూడు ప్రాజెక్టులు దాదాపుగా. ఇట్లే చూస్తే ఆ సైడ్ లెఫ్ట్ కొంత ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ కూడా లేదండి, అంత దూరంలో తచ్చూరు హైవే ఇచ్చారు. తచ్చూరు హైవే అది కూడా చిత్తూరు నుంచి ప్రారంభమవుతుంది. ఇది తచ్చూరు హైవే, అది 300 ఫీట్ రోడ్డు. దాదాపుగా ఈ నాలుగు ప్రాజెక్టులు ఆల్మోస్ట్ ల్యాండ్ ఖాళీ అయిపోయిందండి. ఇక్కడ చిత్తూరు మండలం కానీ గుడిపాల మండలం కానీ ల్యాండ్స్ చాలా తక్కువ ఉన్నాయి. ఉన్న ల్యాండ్ చాలా ఎక్కువే రేటు వాల్యూ. కాబట్టి చాలామంది బెంగళూరు నుంచి కానీ చెన్నై నుంచి కానీ పారిశ్రామికవేత్తలు ఉన్నారు కదా, వాళ్ళకి ముందుగానే ఎక్స్పెక్ట్ చేసేసారు ఇంకొక 10 ఇయర్స్లో ఇక్కడ అబ్నార్మల్గా మనం కొనలేమనే ఉద్దేశంతో. ఇంకోటి రోడ్ యాక్సెస్ కానీ ట్రైన్ యాక్సెస్ కానీ ఇక్కడ పారిశ్రామికంగా కానీ ఇంకా ల్యాండ్ కూడా కొంత సేకరిస్తే మంచిది అనే ఉద్దేశంతో మనం ప్రాపర్టీ సర్వీస్ చేస్తున్నాం కాబట్టి మనకి రెగ్యులర్గా కాల్స్ వస్తున్నాయి. 5 ఏకర్స్, 10 ఏకర్స్ ఇలాగా ఇండస్ట్రియల్ పర్పస్, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఇవన్నీ అడుగుతున్నారండి. కాబట్టి మా ఊరికి అంటే మా ఊరు యాక్చువల్గా ఇదే అండి పక్కన. ఇంత స్థాయిలో ఇంత వేగంగా రేట్లు పుంజుకుంటాయని కానీ ఇంత డెవలప్మెంట్ అవుతుందని కానీ అసలు ఊహించలేదు. ఈ అమరావతి ప్రజలకు ఎట్టయితే అమరావతి ఒక క్యాపిటల్ సిటీ అనౌన్స్ చేసి డెవలప్మెంట్ ఫాస్ట్ చేశారో, అలాగే ఇప్పుడు ఎక్స్ప్రెస్ హైవే, బుల్లెట్ ట్రైన్, దీని పక్కన తచ్చూరు హైవే, ఈ 3 ప్రాజెక్టులకి దీనికి తోడుగా సిఎంసి హాస్పిటల్, మెడికల్ కాలేజు, ఇక్కడ రైల్వే స్టేషన్ కూడా ఇక్కడే అండి. 189 కొత్తపల్లి దగ్గర చిత్తూరుకి వేలూరుకి రెండు నగరాలకి మధ్యలో రైల్వే స్టేషన్ కూడా, బుల్లెట్ రైల్వే స్టేషన్ కూడా అనౌన్స్ చేశారు. కాబట్టి ఇది చాలా మంచి యాక్సెస్ అని చెన్నైలో ఉన్న కానీ బెంగళూరులో ఉన్న కానీ ప్రతి ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళంతా ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి. ఓకే అండి, thank you.